ఆడబిడ్డలకు, రైతులకు ఇచ్చిన హామీలపై ప్రశ్నిస్తే తమపై లాఠీ చార్జ్ చేశారని బాల్కొండ ఎమ్మెల్యే Vemula Prashant Reddy ఆరోపించారు. కాంగ్రెస్ పాలనలో తమ నియోజకవర్గంలో పోలీసుల రాజ్యం నడుస్తోందని మండిపడ్డారు. ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలపై ప్రశ్నించే హక్కు తనకు ఉందని చెప్పుకొచ్చారు.
నిన్న ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మంత్రి గారిని ఎవరైతే హామీలు నెరవేర్చమని అడిగిర్రో, ప్రజల కోసం అడిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద హత్యాయత్నం కేసులు పెట్టి జైళ్ళకు పంపించండి అని చెప్పి నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు. ఆయన ప్రెస్లో చెప్పగానే 3 గంటల్లోనే, ఒక 3 గంటల తర్వాత పోలీసులు ఇప్పుడు ఎవరైతే దెబ్బలు తిన్నారో వీళ్ళందరి మీద 33 మంది మీద, నాతో పాటు నా మీద కూడా 33 మంది మీద కేసులు పెట్టారు. ఆ విషయం నాకు తెలిసింది. అంటే ఈయన పొద్దున చెప్పిండు, సాయంత్రం లోపల కేసులు పెట్టేసిర్రు మా మీద. అంటే మమ్మల్నే కొడతారు, మా మీదనే కేసులు పెడతారు. ఇది ప్రజాపాలన, పోలీస్ పాలన?